నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు, KS nenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి విషయం, ప్రతి ఒక్కరూ శ్రీ ఏడుకొండలవాడు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామికి సన్నిధిలో జరుగుతున్నటువంటి అవకతవకలు, ఈ నెయ్యి నాణ్యత లేనటువంటి నెయ్యి మీద జరుగుతున్నటువంటి యొక్క పోరాటాలు, అదేవిధంగా మన రాష్ట్రమే కాదు, దేశమే కాదు, ప్రపంచం మొత్తం మీద వెంకటేశ్వర స్వామికి ఉన్నటువంటి భక్తుల యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా, అది పార్టీలు అనేది పక్కన పెట్టేయండి, కొంతమంది వ్యక్తులు చేసినటువంటి పనులకి ఇప్పుడు యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి భక్తులందరూ కూడా ఒక సందేహమైనటువంటి పరిస్థితికి వచ్చున్నారు. సో ఆ సందేహాలను నివృత్తి చేసుకోవడానికి, ఆ మనసులో పడినటువంటి నెగిటివ్ వేవ్స్ నుంచి బయటికి రావడానికి పండితులు, కొంతమంది జ్ఞానులు, ఆచార వ్యవహారాల మీద పట్టున్నటువంటి కొంతమంది వ్యక్తులు ఒక మంచి సంకల్పానికి నడుం కట్టారు. అదే ప్రాయశ్చిత్త దీక్ష. సాధారణంగా ఏదైనా పాపాలు చేసినప్పుడు, ఏదైనా పొరపాట్లు చేసినప్పుడు ఆ కర్మఫలం తొలగించుకోవడానికి కొన్ని హోమాలు తిరుగుతూ ఉంటారు. అంటే వాళ్ళు చేసిన పాపాన్ని ఒప్పుకొని, దేవుడా ఏదో తెలుసో తెలియకో చేశాను, మమ్మల్ని కాపాడు అని వేడుకోవడానికి వెళ్తూ ఉంటారు. సరే, అది జనరల్గా జరిగేటువంటి, అది హిందువుల, క్రిస్టియన్సా, ముస్లిమ్సా, సర్వమతాలు, ఒక్కొక్క మతంలో ఒక్కొక్క పద్ధతి అనేది ఉంటుంది. సరే, పక్కన పెట్టేస్తే ఇప్పుడు మనం మతాలకు అతీతంగా మనం అనుకుంటున్నాం కాబట్టి జనరల్గా ఈ ఈ శాంతికి సంబంధించినటువంటి ప్రక్రియలు చాలా రకాలు ఉంటాయి. వాటిల్లో ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిని వాడుతుంటారు, I mean ఉపయోగిస్తుంటారు. వాటిల్లో శక్తి ఉన్నోళ్ళు, శక్తి లేని వాళ్ళు ఎవరైనా సరే, మధ్య తరగతి కానీ చిన్న దిగువ తరగతి వాళ్ళు కానీ ఎవరైనా సరే చేసుకోగలిగినది, సులభంగా ఖర్చు తక్కువతో చేసుకోగలిగినది కొన్ని ఉంటాయి. వాటిల్లో ఒకటి ఎలా చెప్పాలి, ఉదాహరణకు హిందువులం అనుకుందాం, ఎవరైనా కానీ, క్షమించాలి, హిందువులనే కాదు, ఏ ఒక్కరైనా సరే భక్తి ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా సరే, ఎవరో ఒక్క సెకండ్, భక్తి మార్గంలో నడిచేటటువంటి వ్యక్తులు ఎవరైనా సరే ఒక చిన్న పరిహారం. జనరల్గా మనకి ఏదన్నా దోష ఉంది అని తెలిసినప్పుడు ఆ పరిహారం కోసం ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది కాళహస్తికి వెళ్తుంటారు, కొంతమంది శ్రీశైలం వెళ్తుంటారు. అక్కడ వచ్చేసి అభిషేకాలు, లేకపోతే పుష్పాలతో అభిషేకాలు, లేకపోతే గంధాలతో అభిషేకాలు, లేకపోతే పాలతో అభిషేకాలు, కొంతమంది ఇంకా డబ్బున్న వాళ్ళైతే ముత్యాలతో అభిషేకాలు, కొంతమంది అయితే రకరకాలుగా చేస్తూ ఉంటారు. అది వాళ్ళ శక్తి తగినట్లుగా. అలానే మనకు కూడా ఒక పరిహారం అనేది ఉంది. అది ఏంటంటే ఎవరైనా సరే ఈ రోజు నుంచి కొంతమంది పదకొండు రోజులు అంటారు, కొంతమంది ఇరవై ఒక్క రోజు అంటారు, కొంతమంది మండలం నలభై నలభై ఐదు దినాలు కూడా పెట్టుకుంటారు. అంత నియమనిష్టలతో ఉండలేము కాబట్టి ఇళ్ళల్లో ఇంటిలో స్త్రీల సమస్యలు కూడా ఉంటాయి కాబట్టి దానికోసం చిన్న పరిహారం ఏంటంటే ప్రతి ఒక్కరూ కూడా ఏకుజామునే బ్రహ్మ గడియలు అంటే మూడు నుంచి ఐదు మధ్యలో నిద్రలేయడం, ఇల్లంతా శుభ్రం చేసుకోవడం, చేసుకున్న తర్వాత మీకు శక్తికి తగిలినటువంటి పుష్పాలు, కొన్ని రకాలైన పుష్పాలు, అక్షతలు రెడీ చేసుకోవడం, ఇట్లా మీలో మీ పూజా మందిరాన్ని శుభ్రంగా చేసుకొని అలంకరణ చేసుకొని ప్రమిదలు ప్రమిదలు తీసుకోండి, లేకపోతే ఇళ్ళలో ఏదైనా ధూపాలు, I mean దీపం పెట్టడానికి ఏదైనా వస్తువులు ఉంటే అవైనా తీసుకోండి. కానీ నాకు తెలిసి మట్టి ప్రమిద తీసుకోండి. మట్టి ప్రమిద తీసుకొని మూడు లేదా ఐదు లేదా పదకొండు లేదా ఇరవై ఒకటి ఎన్నైనా సరే ఒత్తులు వేసుకోండి, మార్కెట్లో దొరుకుతాయి. ఆ ఒత్తులు అందులో వేసి ఆవు నెయ్యి, లేకపోతే స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి, అది దొరకకపోతే పచార కొట్లో దొరుకుతాయి, అలాంటిది తీసుకొని అందులో వేసి మీకు ఇష్టదైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి అయి ఉండొచ్చు, లేకపోతే ఇంకొక స్వామి, ఏ స్వామి అయినా సరే మీకు నచ్చినటువంటి స్వామిని మనసులో మనస్ఫూర్తిగా మనసా వాచ కర్మణ అనుకొని దీపం పట్టించి ధూపం వేసి నైవేద్యం ఏదన్నా రెండు మూడు రకాలు, స్వీట్ అయితే స్వీటు, పులిహోర అయితే పులిహోర, చిత్రాన్నం అయితే చిత్రాన్నము, కొంతమంది వచ్చేసి దా పొంగలు పెడుతూ ఉంటారు, చక్కెర పొంగలు కానీ లేకపోతే రకరకాలు. సో వాళ్ళ వాళ్ళ శక్తికి తగిన విధంగా అన్నీ పెట్టేసుకుని ధూపమంతా వెలిగించుకొని మీరు ఒక చిన్న చాప తీసుకోండి. చిన్న చాప లేకపోతే ఉతికినటువంటి టవల్ అంటే కండువ వేసుకొని ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా కూర్చొని మీరు ఏ సంకల్పం మీద అయితే ఉన్నారో, అంటే ఇప్పుడు మనకు సమస్య ఏంటి, అందరికీ ఆరాధ్య దైవమైనటువంటి శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి మీద ఉన్న I mean ఈ లడ్డూలో కల్తీ నెయ్యి వల్ల అపచారం జరిగింది అనే ఒక దృఢమైనటువంటి భావం మనసులోకి వచ్చింది కాబట్టి ఇది జరిగిందా లేదా పక్కన పెడదాం. ఎందుకంటే నిజానిజాలు అన్నవి దైవాధీనం. ఎందుకు చెప్తున్నానంటే అందుకే వెంకటేశ్వర స్వామిని వడ్డీ కాసుల వారు అంటారు. వడ్డీ కాసు, క్షమించాలి, ఇలా సిగ్నల్ లేనట్టుంది. ఒకవేళ ఈ భూమండలంలో ప్రపంచంలో క్షమించండి తప్పైపోయింది అని తన తప్పు తాను తెలుసుకున్న వ్యక్తికి మించినటువంటి ధన్యుడు ఇంకొకడు లేడు. అవునా? సో మెయిన్ కంటెంట్లోకి వెళ్దాం. ఆ పూజ మందిరం అంతా రెడీ చేసుకున్నారు కదా, రెడీ చేసుకున్న తర్వాత మట్టి ప్రమిద తెచ్చుకున్నారు. మీకు శక్తికి మించినటువంటి పదకొండు ఒత్తులు కానీ ఇరవై ఒకటి కానీ నలభై ఒకటి మీ ఇష్టం. కొంతమంది నూరు చిల్లర కూడా పెడుతుంటారు. పెట్టిన తర్వాత దీపం వెలిగించండి. దీపం వెలిగించమైనా పెట్టచ్చు. ఏమీ లేని వాళ్ళు వచ్చేసి బెల్లం పెట్టండి. ఏ అది కూడా లేదనుకుంటే చక్కెర పెట్టండి, ఇబ్బంది ఏం లేదు. అది కూడా లేని వాళ్ళు చాక్లెట్ పెట్టండి, తప్పేం లేదు. ఏమి పెట్ ఏ వస్తువు ఎంత క్వాంటిటీతో మనం ప్రసాదం పెట్టామనేది కాదు, మనస్ఫూర్తిగా ఈ భక్తుడు నన్ను ప్రార్థన చేస్తున్నాడా లేదా, నా ఆత్మను కోరుకుంటున్నాడా లేదా అనేది దేవుడు చూస్తాడే తప్ప నాకు పంచభక్ష పరమాన్నాలు పెట్టలేదని చెప్పాను అది ఉండదు. అయితే కూర్చున్న తర్వాత మన సంకల్పం, మళ్ళా చెప్తున్నాను జాగ్రత్తగా వినండి. మన దృఢమైన సంకల్పం ఏంటంటే, తెలుసో తెలియకో మేము కానీ నా చుట్టుపక్కల వాళ్ళు కానీ ఎవరైనా సరే తెలుసో తెలియకో తప్పులు చేస్తుంటే క్షమించండి. తెలియక లేదా తెలుసు అపరాధం చేస్తుంటే పెద్ద మనసుతో క్షమించండి. వారిని వారి కుటుంబాలని ఆయుర్ ఆరోగ్యాలతో కాపాడాలి అని చెప్పి అనుకోండి. అది ఫస్ట్ మన ధర్మం. తర్వాత రెండవది వచ్చేసి, ఎవరైతే ఈ దుశ్చర్యకు పాల్పడ్డారో, మేము చూడలేదు, మా దగ్గర ఎలాంటి ఆధారాలు లేవు, ఆధారాలు లేకుండా ఎవరిని మనం నిందించకూడదు, అది ధర్మం కాదు, నైతికత అంతకంటేనూ కాదు. కాబట్టి ఎవరైతే ఈ పాపానికి ఒడిగట్టి ఉంటారో, ఇందులో సూత్రధారులు పాత్రధారులు ఎవరైతే ఉంటారో వారు ఎంతటి వారైనా సరే మీ విఘ్నతకే వదిలేస్తున్నాం.
ఇలా చే నాశనం చేయండి అని మనం కోరుకోకూడదు. ఎందుకంటే ఒక వ్యక్తి నాశనం కోరుకోవడం కూడా అధర్మం అవుతుంది. అదంతా సృష్టి, భగవంతుడికి తెలుసు ఎవరిని ఎప్పుడు ఎలా శిక్షించాలి, ఎలా రక్షించాలి అనేది ఆయనకు తెలుసు. వాళ్ళ పాప కర్మలు పూర్తయిన తర్వాతే అవన్నీ. సో కర్మ అనేది ఒకటి ఉంటుంది. ఆ కర్మని నువ్వు చెప్తేనో నేను చెప్తానో అది కుదరదు. కాబట్టి ఆ కర్మ అనుభవించాల్సింది. అయితే ఆ దీపం వెలిగించేటప్పుడు మనస్ఫూర్తిగా పద్మాసనం వేసుకొని మీ నడుముని చక్కగా నిటారుసుగా పెట్టుకొని మనస్ఫూర్తిగా మీ ఊపిరి అంటాం, ఊపిరిని ఒక మూడు సార్లు బాగా లాగి వదలండి, మళ్ళా లాగి వదలండి, అలా మూడు నుంచి ఐదు సార్లు అనుకొని అప్పుడు మీ సంకల్పం ఏదైతే తిరుమల మీద వచ్చినటువంటి అలిగేషన్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి పాత్రధారులు, సూత్రధారులు, అధికారులు కానీ, నాయకులు కానీ, రాజకీయ నాయకులు కానీ, వాళ్ళు ఎంత పెద్ద స్థానంలో ఉన్నా, స్థాయిలో ఉన్నా, పొజిషన్లో ఉన్నా కూడా దానికి తగిలినటువంటి ప్రతిఫలం ఇది. ఇక్కడ ఒక చిన్న పదం వాడకూడదు, ఆయన వాడుతున్నా, అది ఏ పార్టీలైనా సరే. ఎందుకంటే ఇప్పుడంతా అలిగేషన్ ఎలా ఉందంటే భక్తుల మనోభావాలు దెబ్బ తింటున్నా కూడా వీళ్ళొచ్చి వాళ్ళని, వాళ్ళు వచ్చి వీళ్ళని నింద ఆరోపణలు కాదు. ఒక వ్యక్తి మీద నింద వేస్తున్నాము అంటే ఖచ్చితమైనటువంటి ఆధారాలతో నిరూపించాల. ఇప్పుడు మనం వాడు తప్పు చేసినా అని అంటాం, నేను చేయలేదు అంటాడు, ఇంకో వాదనే. అవి వద్దు మనకి, అలాంటి పరిస్థితి కూడా మనకు వద్దు. సో ఇప్పుడు వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు, ఇవి మనకు అవసరం లేదు. వాస్తవంగా ఇప్పుడు సమస్య ఎక్కడ వచ్చింది? గత ప్రభుత్వంలో ఇలా జరిగిందనేది నింద. ఆ నిందకు కారకులు ఎవరు? నిజంగా జరిగింది అంటే వెంకటేశ్వర స్వామి అంత ఈజీగా వదలడు. అందుకే ఆయన్ని వడ్డీ కాసుల వాడు అని అంటారు. అందుకే కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని వడ్డీ కాసుల వాడు అని అంటారు. వడ్డీతో సహా వసూలు చేస్తాడు. అందుకే అనుకుంటా బహుశా ఆయన ఆయన వివాహానికి కుబేరుని దగ్గర అప్పు తెచ్చుకుంటే ఆ అప్పు ఇప్పటికీ కూడా కడుతూనే ఉంటాడంట. అది శాస్త్రం. అంటే ఇన్ని లక్షల వేల కోట్లు సంపద ఆయనకి బహుమతి రూపంలో, కానుకల రూపంలో వస్తున్నా కూడా కుబేరునికి వడ్డీ కింద పోతుంది అని మనకు తెలియదు, ఆ కాలంలో మనం లేము కాబట్టి. కాబట్టి మా మీ సంకల్పం ప్రమిద వెలిగియడం, మీ మనసులో ఎవరైతే ఈ దుశ్చర్యకు కారకులైనారో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ బాధ్యులైనారో, తర్వాత ఇంత ప్రాపగండ క్రియేట్ అవడానికి కారకులు వీళ్ళని మనస వాచ కర్మణ అభ్యర్థిస్తున్నానయ్యా, మీ పాదాల చెంతకే వదిలేస్తున్నాను. వాళ్ళను శిక్షిస్తావు, రక్షిస్తావు, లేకపోతే క్షమిస్తావు, మీకే వదిలేస్తున్నామని చెప్పేసి కోరుకోవాలి తప్ప వాడు నాశనం అవ్వాలి, ఫలానా వ్యక్తి నాశనం అవ్వాలి అని కానీ మన సంకల్పం పెడితే నాకు తెలిసి అది సిద్ధి ఉండదు. I mean అంత ఫలితం ఉండదు. ఎప్పుడూ కూడా దైవ సన్నిధిలో ఫలానా వ్యక్తి నాశనం అవ్వాలి, నేనే బాగుండాలి అని కోరుకోకూడదు. నేను బాగుండాలి, నాతో పాటు ఉన్నటువంటి ప్రజలు బాగుండాలి అనుకుంటేనే అది సకర్మ. అది ధర్మ విరుద్ధం కాదు, ధర్మపరం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ రోజు నుంచి పదకొండు రోజులు లేకపోతే ఇరవై ఒక్క రోజు మీ ఇష్టం. ఇవంతా ఎందుకు చెప్తున్నానంటే ఆల్రెడీ మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో డిప్యూటీ సీఎం అయినటువంటి మన పవన్ కళ్యాణ్ గారు కూడా ఈరోజు ప్రాయశ్చిత్త దీక్షని ప్రారంభించారు. ఒక విధంగా ఇది శుభపరిమాణం, శుభ పరిణామం. ఒక హిందువుగా అది మన బాధ్యత. కాబట్టి మొదటగా ఆయన మనం అభినందించాలి, ఆయనకి శుభాకాంక్షలు చెప్పాలి, ఆయన బాగుండాలి. నేను రాజకీయ పరంగా మాట్లాడట్లేదు, వ్యక్తిపరంగా మాట్లాడుతున్నాను. ఎందుకంటే అది మంచి చేస్తున్నప్పుడు ఎవరు మంచి చేసినా మనం ఆహ్వానించాలి, దాన్ని ఒప్పుకోవాలి. చెడు చేస్తే కనుక వ్యతిరేకించాలి, ఇది తప్పు అని చెప్పేసి ప్రశ్నించాలి, అది మన హక్కు. కాబట్టి ప్రతి ఒక్కరూ శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క భక్తులందరూ కూడా ఈ రోజు నుంచి దీపం ఒకటి పెట్టి సంఘీభావం, I mean ఆ పరిహారం అనేది చేయండి ప్రతి ఒక్కరూ. దీనివల్ల ఏంటంటే ఒకవేళ మన చుట్టూ ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా పోతుంది. కలియుగ దైవం కదా, ఆయన చూసుకుంటాడు. సకలం భారం ఆయన మీద వేయండి, ఆయనే చూసుకుంటాడు. తొందరలో ఏదైతే ఈ సమస్య ఉంటుందో ఈ సమస్యకు ఒక పరిష్కారం అయితే వస్తుంది, తథ్యం. మీరు కావాలంటే పురాణాల్లో చూడండి, మీకు ఎవరైనటువంటి గొప్ప గొప్ప పండి పాండిత్యం మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తులు కానీ, గ్రంథాల మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తులు కానీ, తాళపత్ర గ్రంథాలు చదువుతున్నటువంటి వ్యక్తులు కానీ, ఇతిహాసాల మీద పట్టు ఉన్నటువంటి వ్యక్తులు కానీ ఎవరైనా ఉంటే అడగండి. పరి ఇట్లాంటి సంఘటనలు కానీ లేకపోతే ఇంకేదైనా సంఘటనలు జరిగినప్పుడు పరిహార మార్గాలు ఉంటాయి కదండి. ఆ పరిహారం చేసుకుంటే లాభమా నష్టమా, ఎందుకు చేస్తారనేది ఉంటుంది. సో ప్రతి సమస్యకు ఒక పరిహారం అనేది ఉంటుంది. కాబట్టి ఈరోజు మన ముందున్నటువంటి ఈ సమస్యకు తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూలో నెయ్యి కల్తీ జరిగింది, ఏదో పొరపాటు జరిగింది, ఇక్కడ ఎవరో చేస్తున్నారు. అది మనం ఒకరి మీద నిందించడం కాదు, ఎందుకంటే మనం చూడలేదు, పేపర్ను పట్టుకుంటే కాదు, ఆ వాస్తవాలు అనేది ఆయనకే తెలుసు. కాబట్టి మీరే న్యాయమూర్తి స్థానంలో ఉండి ఎవరు శిక్షకి అర్హులో ఎవరు పాపులో వాళ్ళని కఠినంగా శిక్షించాలి. I mean దుశ్చర్యకు పాల్పడినటువంటి వ్యక్తులకు తగిన మూల్యం చెల్లించే మార్గాన్ని నువ్వే చూపించవయ్యా, ఈ సమస్య నుంచి బయట పడవేయి అని చెప్పి కోరుకోవాలి. కాబట్టి ఒకసారి అందరూ నమో శ్రీ వెంకటేశాయ, నమో శ్రీ వెంకటేశాయ ప్రతి ఒక్కరు నామస్మరణ చేయండి. తక్కువలో తక్కువగా నూట ఎనిమిది కానీ లేకపోతే వెయ్యిన్ని ఎనిమిది కానీ మన్ అనుకోండి. వెంకటేశ్వర స్వామి యొక్క కృపని అందండి. Thank you. జై హింద్.